హలో, నా సూపర్ క్యూట్ బేక్ ఆఫ్ కు స్వాగతం. నా కేఫ్ కోసం కొత్త డెజర్ట్ తయారు చేయటమే ఇప్పుడు అసలైన సవాల్. విన్నర్ కి తన మెనూలో ఫోటోతో పాటు అన్నిటినీ పొందుతారు.
ఇది చాలా బాగుంది.
అవును, యమ్మీ.
నేను జడ్జిగా ఉంటా.
మన ఇద్దరు బేకర్స్ కి స్వాగతం చెప్పండి, పామ్ పామ్ అండ్ సినిమా రోల్. కాబట్టి ఈ రోజు మీరు మా కోసం ఏం చేయబోతున్నారో చెప్పండి.
ఒక పైనాపిల్ కేక్. పైనాపిల్ ని తలక్రిందులుగా ఉంచి చేస్తున్నాను.
మీ తలపైన నిలబడి తినలేని Cinnamoroll right side up cake.
వాళ్ళిద్దరూ super yummy good looking contestants గా అనిపిస్తున్నారు. సిద్ధంగా ఉండండి, సెట్ చేయండి, మొదలు పెట్టండి. జడ్జెస్ గుర్తుంచుకోండి, ఇది గందరగోళానికి సంబంధించింది కాదు. అలా అవనివ్వద్దు. అది ఎలా అయిందనేది ముఖ్యం. ఇప్పుడు సినిమా రోల్ కొద్దిగా దాల్చిన చెక్క వేస్తుంది, ఇంకా పామ్ పామ్ యాడ్ చేస్తుంది. హో, ఒక పెద్ద పైనాపిల్.
Touch down. Oh
Thanks Cinnamoroll. నువ్వు నీ సీరం నిన్న పైనాపిల్లో వేసావు.
నా దాల్చిన చెక్కలో మీ పైనాపిల్ ఉంది.
టైం అయిపోతుంది గైస్.
నో!
ఓ.
నాకు దొరికింది.
నాకు దొరికింది. Three,
Oh my God.
two, one.
ఇది ఏంటి?
తెలీదు, కొత్త రకమైన వంటకమేమో.
ఇదేదో భయంకరమైన రుచి అనిపిస్తుంది. అయితే ఇద్దరు ఏ డెజర్ట్ తయారు చేసి పెట్టారు అక్కడ?
ఇది ఖచ్చితంగా చందమామ.
అవునా? అది నా ఉద్దేశం.
సరే, ఇది రుచి చూసే సమయం వచ్చేసింది.
ముందు నువ్వు టేస్ట్ చేయి కురోమి.
లేదు, బహుశా నేను చేయలేను. కిరోపి, ముందు నువ్వు వెళ్ళు.
హలో కిట్టి హోస్ట్ కదా, బహుశా తనే ముందు రుచి చూడాలి.
ఓకే, వస్తున్నా.
ఈ
ఓ, నేను చూడలేను.
హలో కిట్టి కోసం చిన్న అడుగు, మనందరి కోసం ఒక పెద్ద పీస్.
సినిమం ఇంకా పైనాపిల్ కలిపా. వావ్, వీరిద్దరూ గెలిచారు.
వావ్, త్వరగా ఆలోచించి చెప్పినందుకు ధన్యవాదాలు.
పైనాపిల్ సహాయానికి thanks.
ఓ, షోలోకి వెళ్దాం. జస్ట్ టీమ్ సాయంతో మంచిగా చేయొచ్చు.
మ్మ్. మ్మ్. నేను ఒకటి ఇంటికి పట్టుకెళ్ళొచ్చా?
Hello friends, Hello Kitty and Friends super cute adventures చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. దానివల్ల Hello Kitty and Friends super cute adventures miss కాకుండా ఉంటారు. హహ, త్వరలో కలుద్దాం.